సూర్యారావుపేట మన గ్రామం ప్రజలందరికీ చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి, యువతకి, మహిళలకి, నాయకులకి మన సమస్యలు ఏంటో తెలుసుకోండి. మన సమస్య ఏంటనేది అవగాహన ఉందా? మనం అసలు ఏ ఎటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం అన్నది మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలి. మనం మన మొదటి సమస్య వచ్చి మెయిన్ సమస్య అంటే అది ప్రాణాలతో పోరాటం చేసే సమస్య, కాలుష్యం. దీన్ని మనం ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఎందుకంటే మనం వాటి మీద బ్రతుకుతున్నామని చెప్పేసి చాలామంది వాటిని ఎలా ప్రశ్నిస్తామని అనుకుంటారు. వాటిని ఎందుకు ప్రశ్నించాలంటే మనం వాటి మీదే బ్రతుకుతున్నాం, కానీ మనం వాళ్ళ నుంచి బెనిఫిట్స్ కోరుకోవడం లేదు. వాళ్ళని రూల్స్ ఫాలో ఫాలో అవ్వమని మనం చెప్తున్నాం. మనం వాళ్ళ యొక్క విధి విధానాలు ఫాలో అవ్వమని చెప్తున్నాం. మన డ్యూటీకి వెళ్తే కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వరు, అది మన విధి విధానం. అలాగే వాళ్ళు ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన విధి విధానాలు పాటించాలి. అవి పాటించకుండా వాళ్ళు ఇష్టానుసారంగా పొల్యూట్ చేస్తూ మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఏ విధంగా జరుగుతుందంటే ఆ సమస్య మెయిన్గా ఫ్యాక్టరీస్లో బాయిలర్ ప్లాంట్స్ దగ్గర యాష్ అనేది ఓపెన్ ప్లేసెస్లో విలేజ్ మీదకి పడిపోతుంది. అది ఎలా అంటే వాళ్ళు యాష్ ఫిల్టర్స్ పెట్టుకొని ఆ యాష్ని ఫిల్టర్ చేయాలి. ఆ యాష్ని ఫిల్టర్ చేసి అప్పుడు బయటకు వదలాలి. అది ఓన్లీ ఆవిరి రూపంలో మాత్రమే బయటకు వస్తుంది. కానీ వాళ్ళు అలా చేయకుండా యాష్ ఫిల్టర్స్ వాడకుండా మన మీదకి వదిలేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే కళ్ళు చాలామందికి, ముసలి వాళ్ళకి కళ్ళు క్షీణించిపోతున్నాయి. అప్పుడే పుట్టిన బిడ్డలు తట్టుకోలేరు అవి. దాంతోపాటు వాళ్ళు effluent treatment plant, E T P plant యొక్క వేస్ట్ వేస్ట్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ ద్వారా వాళ్ళు శుద్ధి చేసి పంపించాల్సిన వాటర్ని పక్కనే గొయ్యిలు తవ్వి పైపుల ద్వారా లోపలికి పంపించి అక్కడే నిల్వ ఉంచి దాని ద్వారా భూగర్భ జలాల్లో ఉండే వాటరు మొత్తం పాడవుతుంది. ఇది ఇలా చేస్తున్నారు, పొల్యూట్ చేస్తున్నారు. దాంతోపాటు కెమికల్ రియాక్షన్స్ సంబంధించిన రకరకాల యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓపెన్ ప్లేసెస్లో ఆ లీకేజెస్ అనేవి వాటికి అది ఎక్కడ వాడాలి, ఏ విధంగా వాడాలని కొన్ని రూల్స్ ఉంటాయి, టర్మ్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అవ్వాలి. అవి ఫాలో అవ్వకుండా ఆ కెమికల్ రియాక్షన్స్ సంబంధించిన గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి అప్పుడప్పుడు. దాంతోపాటుగానే ఏదైతే ప్లాంట్స్ ఉన్నాయో మొత్తం ప్లాంట్స్ అన్నీ కూడా, ప్రతి ప్లాంట్ కూడా మీరు అసలు వాటర్ని ఎందుకు శుద్ధి చేయకుండా బయటకు పంపుతున్నారు? ఓపెన్ ప్లేసెస్లో ఎందుకు ఉంచుతున్నారు? మీ యొక్క వేస్టేజ్ ఓపెన్ ప్లేసెస్లో వేయడం వల్ల చాలామందికి కాళ్ళు చేతులు కాలిపోవడం జరుగుతుంది, పిల్లలకు తెలియక వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు అలా ఓపెన్ ప్లేసెస్లో వేసేస్తే వాళ్ళకి తెలియకుండా కాళ్ళు చేతులు కాలిపోవడం జరుగుతుంది. అలాంటి సంఘటనలు జరిగాయి, అవి మీకు తెలుసు. నష్టపరిహారం కూడా చెల్లించారు మీరు. అసలు మీరు చేయాల్సింది ఒకటే, మీ యొక్క రూల్స్ ఫాలో అవుతే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరు. ఇది మీరు చేయాల్సింది. ఇది గ్రామ ప్రజలందరూ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మన సమస్య ఏంటి అంటే ఇది మన సమస్య కాలుష్యం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా పట్టించుకోవాలి. మన సమస్యను మనం పరిష్కరించుకోవాలి. ఎందుకంటే మన యొక్క జీవితకాలం బ్రతికే విధానం అనేది, అంటే లైఫ్ స్పాన్ అంటే డెబ్బై వేలు బ్రతకాల్సిన వ్యక్తి యాభై ఏళ్ళకే చనిపోతాడు. ఇది ఇది జరుగుతుంది. దీన్ని మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం పరిష్కరించుకోకపోతే దీన్ని అది నాయకులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన తెచ్చుకొని ఎక్కడికక్కడ మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనం ముందుకేసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మనం బ్రతుకుతున్నాం కాదంట్లా, మనం వాటి మీద బ్రతుకుతున్నాం లేబర్ పని చేసుకుని. కానీ దానికి మనం ప్రాణం కన్నా ఎక్కువ కాదు మన పని. ప్రాణం తర్ ప్రాణం తర్వాతే ఏదైనా మన పిల్లలు, మన బిడ్డల జీవితాలు, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకోవాలి, మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రాజకీయ నాయకులు కూడా చూస్తే ఇప్పుడు ఎలా ఉన్నారంటే, మన గ్రామ సమస్యలు పట్టించుకునే నాయకులు కాదు. మనకు వాళ్ళకి ఎంతసేపు సమస్యలు అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పుట్టిన తేదీ సర్టిఫికెట్టు, చనిపోయిన తేదీ సర్టిఫికెట్టు, లోన్లు, ఇవే సంక్షేమ పథకాలు ఇవే. కానీ వాళ్ళకి సమస్య ఏ సమస్య ఉందని వాళ్ళకి కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదో వాళ్ళ వాళ్ళ యొక్క కారణాలు ఏంటనేది మనకు తెలియదు. ఆ యొక్క సమస్యని మాత్రం మనం ప్రతి మీరు ఈసారి నుంచి పట్టించుకోవాలి. ఎందుకంటే ఇది ముదిరిపోయే స్థాయికి వస్తుంది సమస్య అనేది ప్రతి ఒక్కరు కూడా. ఎగ్జాంపుల్, మొన్న ఒక ఇంజనీర్ ఆర్ఓ ప్లాంట్ క్లీన్ చేయడానికి వస్తే అక్కడ ఆయన చెప్పింది ఏంటంటే, ఆ వాటర్ టెస్ట్ చేసి ఆయన చెప్పింది, దగ్గరలో ఏమైనా ఈటీపీ ప్లాంట్స్ ఉన్నాయా, వాళ్ళు శుద్ధి చేయకుండా వాటర్ పంపించేస్తున్నారు, అలా పంపించడం వల్ల భూగర్భ జలాల్లో ఉన్న వాటర్ పాడవుతుంది అని లేటెస్ట్గా చెప్పారు ఒక ఇంజనీర్. ఇది ప్రాబ్లం ఎలా ఉందంటే, ప్రాబ్లమ్ని మనం తెలుసుకునే స్థాయిలో కూడా మనం లేము. మనం మన యొక్క ప్రాబ్లమ్ని మనం ఎంతసేపు ఇదే రాజకీయం. మన రాజకీయం ఏంటి? మన గ్రామంలో జరిగే నాయకులందరూ చేసే రాజకీయం. ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాం. యువతల ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో మన ఊర్లో ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్ని, అధికారంలో ఉండే నాయకుల్ని, కొత్తగా వచ్చే వద్ది వచ్చి పోటీ చేద్దాం అనుకునే వాళ్ళని మీరు ఎంతసేపు ఫ్లెక్సీ రాజకీయాలు, ఫోటో రాజకీయాలు, ఊరేగింపు రాజకీయాలు, ఎంతసేపు ఈ రాజకీయాలే చేయడం కానీ అప్పుడే మీ రాజకీయం మీరు చేసుకోండి. కానీ తీసుకొచ్చేటప్పుడు మాత్రం వాళ్ళని, సార్ మా ప్రాబ్లం ఇది, మా ప్రాబ్లం మీరు ఎలాగైనా సరే పరిష్కరించాలి అని మీ మీ నాయకులకి చెప్పండి, పోరాటం చేయమనండి. ప్రాణాలతో హాని కలిగించే ఒక కాలుష్యంతో మేము పోరాటం చేస్తున్నాం సార్, ఆ రూల్స్ ఫాలో అయ్యేలా మీరు చూడండి సార్ అని మీరు యొక్క మీ నాయకులు రిక్వెస్ట్ చేయండి, పోరాటం చేయమనండి. ఇది మనకు ఉండే సమస్య. మీరు మన సమస్యలను తీసుకెళ్లకుండా మీరు మీకు నచ్చినట్లు రాజకీయం చేసుకుంటే ఎలా? ఇలాంటి రాజకీయం చేస్తే మనం ఇప్పటికీ ఏ స్థాయిలో ఉన్నామంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మనం ప్రాణాలు పోయే స్థితికి మనం వచ్చినా ఆశ్చర్యపోనాల్సిన అవసరం లేదు. అంటే కేవలం ఊపిరి పీల్చుకోకుండా, ఊపిరి పీల్చి గాలి ఆడకపోవడం వల్ల మనం చనిపోతాం. కేవలం అస్తమా ప్రాబ్లం, అది మీరు ఏదో అనుకోవచ్చు. యాష్ అనేది జీర్ణం అవ్వదు, యాష్ పార్టికల్ అనేది. ఆ యాష్ పార్టికల్ అనేది మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పీలుస్తున్నాం, కంట్లో పడుతుంది. ఆ యాష్ పార్టికల్ అనేది జీర్ణం అవ్వదు. అది జీర్ణం అవ్వకుండా ఆ కంఠంను పట్టేసి అలా ఉండిపోవడం వల్ల ఏం జరుగుతుందంటే, అలా కంఠం పట్టేసి ఉండిపోవడం వల్ల లోపల శ్వాస ఆడకుండా అస్తమా ప్రాబ్లమ్స్ వచ్చి కేవలం గాలి పీల్చుకోవడం వల్ల చనిపోతాం. ఇది మనం మనం అడిగేదల్లా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏం వద్దు మనకి, మీరు రూల్స్ ఫాలో అవ్వండి అని మీ యొక్క నాయకుల ద్వారా వాటికి లెటర్స్ పంపించండి, పోరాటం చేయండి. ఎంతసేపు మీరు రౌండ్ ఫ్లెక్సీస్, దాంతోపాటు అసలు గ్రామ ఆత్మగౌరవాన్ని కాపాడండి, మన సమస్య ఏంటనేది ప్రజలకు తెలియజేయండి, అవగాహన సదస్సులు పెట్టండి. ఇది మనం చేయాల్సింది. ఇలా చేయాల్సిన రాజకీయాన్ని సమస్యల్నే ఊపిరిగా చేసుకోవాలి రాజకీయం అంటే. మీరు ఎంతసేపు ప్రజలను మెప్పించే రాజకీయాలు ఇది కాదు రాజకీయం అంటే. మీ ఒక ఫ్లెక్సీలు పెట్టేసి నాయకుడు వస్తున్నాడని చెప్పేసి ఈ రాజకీయం మానండి, ఈ రాజకీయం వద్దు మనం. ఈ రాజకీయం చేసుకుంటే చేసుకోండి, దాంతోపాటు మీరు సమస్యలు కూడా పట్టించుకోండి. సమస్యలే మెయిన్ మనకి, అవి వాటి తర్వాతే ఏదైనా. మీ మీ నాయకులకి చెప్పండి, పోరాటం చేయమని చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉండే ప్రజలందరూ అబ్జర్వ్ చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే, గ్రామంలో ఉండే సమస్య మన గ్రామం ఏమవుతుందో, అసలు ఏం జరుగుతుందో అని భయంతో, ఆందోళనతో భయపడి నాకున్న సామాజిక బాధ్యతతో నేను ప్రశ్నించే తీరు ఇది.
నాయకులందరికీ మేము ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, మీ వల్ల అవుతుంది, మీరందరూ కలిస్తే, మనమందరూ కలిస్తే ఈ పని చాలా సులువుగా అవుతుంది. ఎందుకంటే మనం వాళ్ళని ఎక్స్ట్రాగా బెనిఫిట్స్ అడగట్లా, వాళ్ళ ఆస్తులు ఏమని అడగట్లా, మన ఊరికి అది చేయమని ఇది చేయమని. మనం కేవలం అడిగేది మీ యొక్క రూల్స్ పాటించండి. మీ యొక్క పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్ ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని పాటించి మీ ఫ్యాక్టరీస్ రన్ చేసుకొని మీ బిజినెస్ చేసుకోండి. మనం అడిగేది ఇది, మనందరం కలిస్తే అవుతుంది. అది మీరు ఇది పట్టించుకొని ఎప్పటి నుంచైనా కలిసే విధానం ఇలాంటి చర్యలు తీసుకోండి. మన గ్రామంలో రాజకీయం ఎంత దుర్బలంగా ఉందంటే రకరకాల పార్టీలు, రకరకాల విధి విధానాలు, వీళ్ళందరూ నడిచే పద్ధతి మొత్తం అన్నీ కూడా ఒకటే, అందరూ నడిచే పద్ధతులన్నీ కూడా ఒకటే. ఏంటంటే కొత్తగా వచ్చేవాళ్ళు అదే చేస్తున్నారు, ముందుండే వాళ్ళు అదే చేస్తున్నారు, ఇరవై సంవత్సరాల క్రితం నుంచి రాజకీయం చేసేవాళ్ళు అదే చేస్తున్నారు. కానీ సమస్యను పట్టించుకునేవాడు లేడు. ఇదే రాజకీయం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మన గ్రామాన్ని మీరు పట్టించుకోకుండా మీరు ఎంతసేపు ఫ్లెక్సీల మీద స్వాగతం సుస్వాగతం, గ్రామ శ్రేయస్సే మా లక్ష్యం, మా ప్రీతమ నాయకులు, ఇలాగా రకరకాలుగా మీకు నచ్చిన విధాలుగా మీరు ఫ్లెక్సీలు పెట్టుకొని మీరు ఇన్వైట్ చేసేటప్పుడు, మీ నాయకులు వచ్చేటప్పుడు మన సమస్యను చెప్పండి. సార్ మా సమస్య ఇది, మేము కాలుష్యంతో తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం, మా సమస్యను మీరు ముందుకు తీసుకెళ్ళండి, మా వాళ్ళు కావట్లా అని మీరు చెప్పండి. చెప్పి వాళ్ళని పోరాటం చేయమని, సార్ మేము భవిష్యత్తులో చనిపోయేలా ఉన్నాం, మా సమస్యని మీరు పట్టించుకోండి, మా సమస్యను ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పండి. ఇక్కడ గ్రామ పంచాయతీలో పరిధిలో ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్. పదివేల కోట్లు పైబడి సంవత్సరానికి బిజినెస్ జరుగుతుంది. ఇంత బిజినెస్ జరుగుతున్నా ఇప్పటికీ నైంటీ పర్సెంట్ పేదరికమే ఉంది సార్. అది ఎందుకుంది అని ఒకసారి ఆ పేదరికం అనేది ఎందుకు వచ్చింది మనకి? నైంటీ పర్సెంట్ ఇప్పటికీ నైంటీ నైన్ పర్సెంట్ పేదరికం ఉండాల్సిన అవసరం ఏంటి? భారతదేశంలో కూడా ఎక్కడ అలా జరగదు. పదివేల కోట్ల బిజినెస్ జరుగుతుంది ఇక్కడ. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, సంవత్సరానికి పదివేల కోట్ల బిజినెస్ కేవలం మన గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతుంది. కానీ ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా పేదరికమే. పెళ్లి చేసుకోవాలన్నా అప్పు చేసుకోవాలి, దినం కార్యక్రమాన్ని అప్పు చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము. ఇవి సార్ ఎలాగైనా సరే ఈసారి మా సమస్యను ముందుకు తీసుకెళ్ళండి అని మీ నాయకులకు చెప్పండి. మీరు మీరు ఎంతసేపు ఫోటో రాజకీయాలు, ఫ్లెక్సీ రాజకీయాలు చేయడం కాదు, బలంగా చెప్పండి, సమస్యను ముందుకు తీసుకెళ్ళండి. మేము అది కోరుకుంటున్నాం. రాజకీయం తర్వాత చేయండి, ముందు సమస్యల మీద పోరాటం చేయండి. సమస్యల మీద పోరాటం చేసి అప్పుడు రాజకీయ నాయకులుగా రండి, ఆ తర్వాత రాజకీయం చేద్దరు.
ఇప్పుడు నేను చెప్పిన సమస్యల మీద ప్రజల తరపున నాకు తెలిసిన విధానంలో నేను పోరాటం చేశా. ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలంటే రాజకీయం చేయాలి. అలాంటి రాజకీయం చేయడానికి నేను ఇప్పుడు సిద్ధపడుతున్నా. నేను రాజకీయం చేయడానికి నేనేదో జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో నేను రావట్లా. జనసేన పార్టీ అనేది నాకు ఇష్టం, విధి విధానాలంటే, నా సిద్ధాంతాలంటే నాకు ఇష్టం. దానికి ముందు నాకు సమాజం మీద ప్రేమ ఉంది, సమస్యలు పరిష్కరించే విజ్ఞత ఉందని వస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, చిన్నపిల్లవాడు నీకెందుకురా రాజకీయాలు అని అనుకునే వాళ్ళందరికీ ఇరవై ఒక్క సంవత్సరాలకి పోటీ చేసే అధికారం ఎందుకు ఇచ్చారు? అలాంటప్పుడు రాజ్యాంగంలో పద్దెనిమిది సంవత్సరాలకి ఓటేసే అధికారం ఎందుకు ఇచ్చారు? మేము చిన్నపిల్లలమే కదా. ఒక పద్దెనిమిది సంవత్సరాల యువకుడు సీఎంని ఎన్నుకోవచ్చు, కానీ ఒక ఇరవై ఒక సంవత్సరాల యువకుడు ఎందుకు పోటీ చేయకూడదు? ఇరవై ఒక సంవత్సరాలు దాటిన వ్యక్తి ఎందుకు ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో నించోకూడదు? చిన్నపిల్లలు అనే వాళ్ళకి నేను ఇదే సమాధానం చెప్తున్నా. ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తులు కలెక్టర్ అయ్యి పాలిస్తున్నారు. అలాంటిది ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఎందుకు రాకూడదు? ఎందుకు సర్పంచ్ ఎన్నికల్లో నించోకూడదు? ఎందుకు? మన సమస్యలు పరిష్కరించడానికి మాత్రమే నేను రాజకీయాల్లోకి వస్తున్నా. స్వార్థ రాజకీయాలు మా సమస్య మెయిన్ మోటో వచ్చి మా రాజకీయం రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. మేము ఎలా చేస్తామంటే ఎలక్షన్లో ఖర్చు పెట్టే ఖర్చు విధానం కూడా మేము రాజ్యాంగబద్ధంగానే ఖర్చు పెడతాం, ఖర్చు పెట్టకూడదు. ఇలాంటి సిద్ధాంతాలతో అవినీతి లేని రాజకీయాన్ని స్థాపించడం కోసం ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. పోరాటం చేయడానికి నేను ఎలాంటి రాజకీయం చేయడానికి వస్తున్నానంటే ఆలోచన విధానంతో చేసే రాజకీయం, ఐడియాలజీతో చేసే రాజకీయం, సమస్యల మీద పోరాటం చేసే రాజకీయం, అవినీతి పరుల మీద పోరాటం చేసే రాజకీయం, మన హక్కులని కాలరాసే నాయకుల మీద పోరాటం చేసే రాజకీయం. ఇలాంటి రాజకీయాన్ని ప్రోత్సహించడానికి నాకు మీ ప్రజల యొక్క మద్దతు కావాలి. యూత్ మెయిన్ మోటోగా యూత్ అండ్ ప్రతి పెద్దలు ఎవరైతే ఉన్నారో, కొంతమంది పెద్దలు ఉన్నారు, సమస్యలు వాళ్ళకు బాగా తెలుసు, అర్థం చేసుకోగలరు. మీ మీరు చేయవలసిందంతా ఏమీ లేదు, జస్ట్ మాకు మద్దతు తెలపండి. మాకు మద్దతు తెలిపి మాకు ఆదరణగా నిలవండి. మా ఆదరణగా నిలిస్తే మా సమస్యల మీద పోరాటం చేస్తాం, మీరు సుఖంగా ఉండండి. ఇది మేము కోరుకునేదల్లా ఇది. నేను ఇది చేయడానికి వస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా మన సమస్యలను పట్టించుకోండి, మన సమస్యల మీద అవగాహన పెంచుకోండి, రాజకీయాన్ని అబ్జర్వ్ చేయండి.
వ్యక్తుల యొక్క విధి విధానాలు చూడండి. అప్పుడే మా యొక్క పార్టీ మా యొక్క సిద్ధాంతాలు చెప్తాం మీకు. మేము జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తామా లేకపోతే స్వాతంత్ర ప్రాతిపదికన నేను పోటీ చేస్తానా అన్నది మా యొక్క విధి విధానాలు మీకు చెప్తాం. మా విధి విధానాలు నచ్చితేనే మాకు సపోర్ట్ చేయండి, మా విధి విధానాలు నచ్చకపోతే మాకు సపోర్ట్ చేయొద్దు. మేము చెప్తున్నాం, మేము తప్పు చేస్తే శిక్షిస్తాం, మంచి చేస్తే ప్రోత్సహిస్తాం. ఇలాంటి రాజకీయమే. నా ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరికైనా ఒకటే రాజకీయం చేయడానికి, అందరికీ సమానత్వం చేకూర్చడానికి, కాలుష్యం మెయిన్గా కాలుష్యం మీద పోరాటం చేయడానికి ఇది ఒక వే అని ఈ వయసులో రావడం జరుగుతుంది. మీరు మాకు మద్దతు తెలిపి సమాజం మారాలని కోరుకోండి. మీరు మీ హక్కులను రక్షించుకోండి. మీ హక్కులను కాలరేసే నాయకులని మీరు సమాధానం చెప్పండి. ఈసారి మీ ఓటుతో మీ జీవితాన్ని మార్చుకుంటారని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోరాటం చేసే దిశగా పోరాటమే ఊపిరిగా చేసుకొని వస్తున్నా వస్తున్నాం. పోరాటమే మేము సమస్యల మీద పోరాటం చేయడానికి, అలాంటి రాజకీయం చేయడానికి. అధికారం వస్తే అది తర్వాత, అధికారం కోసం కాదు మేము చేసేది. మేము చేసేదల్లా కేవలం మేము చేసే పోరాటం ప్రజల నుంచి చేసే పోరాటం. మా రాజకీయం రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. తప్పు చేస్తే నేనైనా, నా తండ్రి అయినా, నా ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా సరే ఒకటే. న్యాయం చేయడానికి, మన మనుగడకు హాని కలిగించే కాలుష్యం మీద పోరాటం చేయడానికి, దాంతోపాటు సూర్యారావుపేట వ్యక్తుల్లోనూ ఆలోచనల్లోనూ పవిత్రతను తీసుకురావడానికి పోరాటం చేస్తున్నాం. అందరూ అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ అభిమాని, పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో వస్తున్నాడు అనుకోవచ్చు. నేను వచ్చేదల్లా నేను అలా అని రావటం లేదు. సమాజం మీద ప్రేమతో, సమస్యల మీద అవగాహనతో, సమస్యలను పరిష్కరించగలిగిన విజ్ఞత ఉందని రాజకీయం చేస్తున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయమని నేను కోరుకోను. నా విధి విధానాలు చెప్తాను. నా విధి విధానాలు నచ్చితే మీరు సపోర్ట్ చేయండి, నా విధి విధానాలు నచ్చకపోతే సపోర్ట్ చేయొద్దు. ఇలాంటి రాజకీయం ఇలాంటి రాజకీయం చేయడానికే నేను వస్తున్నా. తప్పుడు రాజకీయాలు, తప్పుడు రాజకీయ వ్యవస్థను తీసుకురావడానికి మేము రాం. యువతకు, పెద్దలకు, మహిళలకు చివరిగా ఒకటి చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మీరు మాకు ఓటేస్తే మీకు ఓటేసుకున్నట్టే. I'm not in power, I will give you power. అంటే ఆ పవర్ని అనుభవించడానికి రావట్లా, ఆ పవర్ని మీ చేతికి ఇవ్వడానికి వస్తున్నాం. అలాంటి రాజకీయం చేయడానికి, మీ చేతిలో అధికారాన్ని మీ చేతికి ఇవ్వడానికి మీ తరపు నుంచి పోరాటం చేసే వ్యక్తిగా రాబోతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని, సమస్యలే ఊపిరిగా చేసుకొని యువత ఒక ఇరవై మూడేళ్ల కుర్రవాడు మీ ముందుకు వస్తున్నాడు. ఇప్పటి వరకు నేను తెలిసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు, నేను తెలియని వాళ్ళు తెలుసుకోండి. నేను ఏంటనేది, నా వ్యక్తిత్వం ఏంటనేది చూడండి. నా వ్యక్తిత్వ విధానాన్ని చూసి నాకు సపోర్ట్ చేయండి. నా వ్యక్తిత్వ విధానం చెడ్డదైతే మీరు సపోర్ట్ చేయొద్దు, నా వ్యక్తిత్వ విధానం మంచిదైతే సపోర్ట్ చేయండి. ఎందుకంటే అలా చేయకపోతే మీరు అవినీతి పరులకి మీరు సపోర్ట్ చేస్తే మీ యొక్క ఆత్మగౌరవాన్ని మీరు వేరే వ్యక్తి దగ్గర పెట్టినట్టే. మీ ఆత్మగౌరవ మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానాన్ని అబ్జర్వ్ చేయాలి. మంచి సమాజ స్థాపనకై ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. పోరాటం చేస్తాం. ఏ విధంగా పోరాటం చేస్తామంటే సమస్యలు పరిష్కరించే విధంగా. మేము సమస్య ఉంది అని చెప్తున్నామంటే ఆ సమస్యకి పరిష్కారం కూడా చెప్తాం. అలాంటి రాజకీయం చేస్తాం. సమస్య ఉంది అని అడిగేసి పోయే విధంగా కాదు, సమస్యకి పరిష్కారం కూడా చెప్తాం ఏ విధంగా చేయాలన్నది. మా విధి విధానాలు నచ్చితే మీరు సపోర్ట్ చేయండి, లేకపోతే లేదు. అంతేగాని ఫ్లెక్సీ రాజకీయాలు, ఫోటో రాజకీయాలు చేసి ఈ వ్యవస్థను మానుకోండి. ఇది వదలండి కొన్ని రోజులు. ఎందుకంటే ఇది సమస్యలకే పుట్టినిల్లు సూర్యారావుపేట గ్రామం. దీన్ని అబ్జర్వ్ చేసి మీరు ఏం చేయాలనేది మీరు నిర్ణయించుకోండి. ఈసారి మీరు అనుకోవచ్చు ఒక్కడే ఉన్నావు ఏం చేయగలను, ఆత్మ man can makes a majority. ఆత్మస్థైర్యం ఉన్నవాడు ఒక్కడ చాలు ఆధిక్యం రావడానికి. అలాంటి విధానాలతో ముందుకు వస్తున్నాం. మీరు యువతకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, మీలో సాహసం ఉంటే సూర్యారావుపేట గ్రామంలో అంధకారం ఉంటుందా? అది మీరు ప్రశ్నించుకోండి. జై హింద్.
వస్తున్నావా లేదా? వస్తున్నావా లేదా? వస్తున్నావా లేదా? పోరాడితే పోయేదేవి లేవురా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. రా రా.